నా పేరు వచ్చి సయ్యడ్ శ్రీనుబాబు, ఐపోలవరం మండలం మురమళ్ళ మాజీ సర్పంచ్ని. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం మురమళ్ళ పితానూరుపాలెం గ్రామానికి చెందినటువంటి అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గానికి చెందినటువంటి యువకుడు, మరి సంఘాన్ని వీరబాబు అనే యువకుడు వేట మీద జీవనాధారమై కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వేట నిషేధం ఉంది కాబట్టి బ్రతుకు తెరువు కోసం పొట్ట చేత పట్టుకుని భార్య బిడ్డలను పోషించుకోవడానికి పక్క రాష్ట్రమైనటువంటి కేరళ వెళ్ళడం జరిగింది. కేరళ వెళ్ళి సముద్రం మీద మరి బోట్లు వేటాడుతుండగా కాలు జారి ప్రమాదవశాత్తు సముద్రంలో పడిపోయాడని చెప్పేసి మరి ఓనర్ గారు చెప్పడం జరిగింది. రాత్రి ఆ విషయం మాకు తెలియపరిచాడు. అసలు ఎలా జరిగిందో ఏంటో కూడా మరి వివరించలేని పరిస్థితి. అయితే చనిపోయాడని చెప్పేసి వాళ్ళు అంటున్నారు, మృతదేహం దొరకలేదు అంటున్నారు. కాబట్టి ప్రభుత్వం వారు వెంటనే స్పందించి గౌరవ కలెక్టర్ గారు ఈ యొక్క కుటుంబానికి న్యాయం చేయవలసిన కోరుతున్నాం. అయితే ఇక్కడ వేట నిషేధం ఉంది కాబట్టి కేరళ వెళ్ళడం జరిగింది. మరి అక్కడ ప్రభుత్వం వారితో మాట్లాడి మరి ఆ కుటుంబానికి న్యాయం చేస్తారని చెప్పేసి అగ్నికుల సంక్షేమ సంఘం తరపున కోరుతున్నాం. ఆ కుటుంబానికి కలెక్టర్ గారు మరి ఆ చిన్నపిల్లలు ఉన్నటువంటి ఆ తల్లికి, తల్లి మరి వృద్ధురాలైనటువంటి తల్లికి, అలాగే వయసులో ఉన్నటువంటి ఆ అమ్మాయికి, ఇద్దరు పిల్లలకి, సంటి పిల్లలకి న్యాయం చేస్తారని చెప్పేసి మరి మీ ద్వారా మరి కలెక్టర్ గారిని మరీ మరీ కోరుచున్నాం. బోటు ఓనర్ వచ్చి మేము ఇందాక మాట్లాడడం జరిగిందండి. పెద్దలందరూ కూడా మాట్లాడాం. అయితే అతను మరి కొచ్చిన్లో మరి బోటు లంగరేసి నిలబెట్టడం నిలబెట్టడం జరిగింది. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నేవీ అధికారులు, పోలీసుల వారు మరి బోటు నిర్బంధించి గాలింపు చర్యలు చేపట్టారు. హెలికాప్టర్ ద్వారా కూడా అక్కడ మరి బాడీ కోసం గాలింపు జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. నేవీ అధికారులు కూడా మరి ఆ నెంబర్ ఇచ్చారు, ఏమైనా డౌట్ ఉంటే మాట్లాడమని. మరి బోటు యజమాని అయితే కనుక మరి ఏ విధమైన సమాధానం చెప్పట్లేదు. తక్షణమే బోటు యజమానితో మాట్లాడి ఆ కుటుంబానికి, ఆ సంటి పిల్లలకి న్యాయం చేస్తారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. ప్రమాదవశాత్తు జరిగిందా లేకపోతే కావాలని చేశారనేది మరి మాకైతే తెలియదండి. అయితే ఇతను ప్రమాదవశాత్తు మా ఉద్దేశం ప్రకారం ప్రమాదవశాత్తు జరిగింది కాదని అనిపిస్తుంది. ఎందుకంటే కుర్రాడు, పెద్ద వయసు కూడా కాదు, చాలా యాక్టివ్గా ఉండి కుర్రాడు కుర్రాడు వీరబాబు అనే కుర్రాడు, అందులోకి వేటలో ఆరితేరినటువంటి వాడు. అటువంటి వ్యక్తి ప్రమాదవశాత్తు పడిపోవడంటే మాకు నమ్మశక్యంగా లేదు. దీంట్లో ఏదో మతలబు ఉందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. వాస్తవాలు అన్నీ కూడా ప్రభుత్వాన్ని నిగ్గు తేల్చవలసిందిగా కోరుతున్నాం.